ఏం జరిగింది? ఏం జరిగింది మీకు ఇప్పుడు? ప్రార్థిస్తున్నాను.
నాకు 3 సంవత్సరాల నుంచి తలనొప్పి చాలా ఎక్కువ ఉండేది.
ఓకే.
ఎంత హాస్పిటల్కి తిరిగినా తక్కువ కాలే. ఇప్పుడు డాడీ ప్రేయర్ చేస్తున్నప్పుడు తలలో తాకినట్లు అయింది. నాకు మొత్తం క్లియర్ గా అయిపోయింది తలనొప్పి.
ఫ్రీ అయిపోయింది ఇప్పుడే.
ఫ్రీ అయిపోయింది.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తామండి.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
ఓపెన్ కావట్లేదు.
అవట్లేదా?
అవ్వట్లేదు.
ప్రయత్నించి గట్టిగా చూడు ఒకసారి. కళ్ళు క్లోజ్ అయిపోయినాయి.
అవట్లేదు.
అవట్లేదా? పేరు హల్లెలూయా.
అవతలకి కళ్ళు మూసిపోయింది. ఎంత ట్రై చేసినా కానీ కాలేదు.
ఓ, గట్టిగా చప్పట్లు కొడదాం. గట్టిగా హల్లెలూయా.
లార్డ్.
ఏం జరిగింది? ఏం జరిగింది మీకు ఇప్పుడు? ప్రార్థిస్తున్నాను.
నాకు 3 సంవత్సరాల నుంచి తలనొప్పి చాలా ఎక్కువ ఉండేది.
ఓకే.
ఎంత హాస్పిటల్కి తిరిగినా తక్కువ కాలే. ఇప్పుడు డాడీ ప్రేయర్ చేస్తున్నప్పుడు తలలో తాకినట్లు అయింది. నాకు మొత్తం క్లియర్ గా అయిపోయింది తలనొప్పి.
ఫ్రీ అయిపోయింది ఇప్పుడే.
ఫ్రీ అయిపోయింది.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తామండి.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
ఓపెన్ కావట్లేదు.
అవట్లేదా?
అవ్వట్లేదు.
ప్రయత్నించి గట్టిగా చూడు ఒకసారి. కళ్ళు క్లోజ్ అయిపోయినాయి.
అవట్లేదు.
అవట్లేదా? పేరు హల్లెలూయా.
అవతలకి కళ్ళు మూసిపోయింది. ఎంత ట్రై చేసినా కానీ కాలేదు.
ఓ, గట్టిగా చప్పట్లు కొడదాం. గట్టిగా హల్లెలూయా.
లార్డ్.